హాయ్ హలో, ఈరోజు నేను చేసేది ఏంటంటే గోకరకాయ తెలగపిండి కర్రీ. చెప్తాను ఎలా చేయాలో. కొంచెం ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ కొంచెం వేడైనాక శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకుందాం. నూనె కాగుతుందండి. మా చిన్నబాబు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఈ రెండు కలిపిన రెసిపీ చేయమని, అందుకే ఇప్పుడు ఈరోజు చేస్తున్నా. ఎండుమిర్చి వేద్దాం. దీని తర్వాత కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి కొద్దిగా అయితే అది తాలింపు వేగిపోతుంది. ఇదిగోండి తాలింపు వేగుతుంది, వేగింది. ఇంకా ఇదిగోండి ఆనియన్స్ వేద్దాం. ఇవి కొద్దిగా బాగా వేగిన తర్వాత గోకరకాయ వేసుకుందాం. గోకరకాయ కూడా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మనం తెలగపిండి వేసినా ఇది పచ్చిగా అనేది అనిపించదు. ఇంకా ఒక టూ మినిట్స్ చూద్దాం. ఏ వేగిపోయింది. ఇప్పుడు ఇది గోకరకాయ వేసేద్దాం.
ఇవి మొన్న మేము ఊరికి వెళ్ళామండి, మా పొలంలో ఉన్నాయి ఇవి కాయలు, అంటే ఫ్రెష్, ఎక్కువ మందు కూడా వేయలేదంట వీటికి, చక్కగా పండినాయి. టమాటాలు కూడా చాలా టేస్ట్ బాగుంది. ఇవి కూడా అలానే బాగున్నాయి. ఒకసారి చేసాం కర్రీ మేము మొన్న పోయిన సండే రోజు వెళ్ళాము ఊరికి, అప్పుడు పట్టుకొచ్చినాయి ఇవి. మగ్గింది చూసారా. ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, పసుపు త్రీ డి వేసేద్దాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందా. ఒక ఫైవ్ మినిట్స్ చూద్దాం మగ్గిందో లేదో. మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకుందాం. దీంట్లో నేను ఏం వేయలేదండి అసలు, మసాలాలు కూడా సింపుల్గా ఉంటుంది. ఈ వాటర్ అనేటివి మరగాలి. ఈ మరిగిన తర్వాత అప్పుడు ఈ తెలగపిండి కర్రీ, తెలగపిండి అనేది వేద్దాం. అది మరగాలి, మరిగినాక ఓకే చూద్దాం. రెడీ అయినట్టు అనిపిస్తుంది, రెడీ అయిపోయింది. దీంట్లో అది వేసేద్దాం. కొద్దిగా ధనియాల పొడి వేద్దాం, ఎక్కువ లేదు, లిటిల్ బిట్ అంతే, ఇంతే కొద్దిగా. ఇప్పుడు ఈ పిండి అనేది వేసుకుని తెలగపిండి అనేది వేసి ఉండలు చుట్టకుండా వేద్దాం. ఉండలు పడకుండా తిప్పాలి. కారం కదా కొంచెం గట్టి అనిపిస్తుంది. ఇదిగోండి చూసారా, ఉండలు రాలేదు. ఉండలు ఉండలుగా ఉంటే అది ఉడకదు, బాగోదు మళ్ళీ. మన ఉప్మా రవ్వ లాగానే ఇది చాలా సింపుల్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మళ్ళీ హెల్దీ ఫుడ్ మళ్ళీ ఇది. చూసారా, కొంచెం దగ్గరికి అయినాక చూద్దాం మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్. ఇది ఎక్కువసేపు సిమ్లోనే ఉడకాలండి, ఆయిల్ పెట్టద్దు, సిమ్లోనే ఉడికితేనే బాగుంటుంది. చూసారా ఎలా అయిందా, ఇంకా అవ్వలేదు, ఇంకా ఉంది.
నాకు నాకు ఇష్టము, మా చిన్నబాబుకి ఇష్టం ఈ కర్రీ, తెలగపిండి కర్రీ. నేను వారంలో ఒకసారైనా చేస్తాను ఇది. ఇదిగోండి ఇంకా అవుతుంది. ఇంకా దగ్గరికి అయితే మామూలుగా మన ఇట్లా ఉప్మా లాగానే పొడి పొడిగా అయిపోతుంది. అట్లా అయ్యే వరకు అది ఉంచాలి. అది
సార్ ఈ టైంకి మంచి ఒక గర్ల్ ఫ్రెండ్
ఇదిగోండి అయిపోయింది.
విజయవాడ గారిని అడిగి ఆయన టైంకి ఏమైనా వెళ్తారు కొంచెం మనకి
చూసారా, రెడీ.
మంచి ఇంకా అమ్మాయి బిర్యానీ కూడా అందరికీ
లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోయాయి
ఇది సిక్స్ పక్కా ఆడుతుంది సినిమా, చాలా డిఫరెంట్ లవ్ స్టోరీ. అంటే మళ్ళీ నేను చాలా తర్వాత మొత్తం మళ్ళీ చూసాను కాదు.
గోకరకాయ.
భయపడే తప్ప ఎందుకంటే.